హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. ఈ వీడియోలో ఏపీడిఎస్సి, telangana DSC గురించి, గురుకుల ఫలితాల గురించి, టీఎస్పిఎస్సి గ్రూప్ 4 జేఎల్ ఫలితాల గురించి, ఇంకా కొన్ని విషయాల గురించి మాట్లాడతాను నేను. ఏపీడిఎస్సి, telangana DSC చూసుకున్నట్లయితే telangana డిఎస్సిలో ఉన్నటువంటి 5,000 పోస్టులకి అదనంగా మరొక 5,000 పోస్టులు యాడ్ చేస్తున్నట్టుగా సమాచారం. అదైతే యాడ్ అవుతుంది ఎలక్షన్స్ కంటే ముందే. తేదీలు, ఎగ్జామ్ డేట్స్ అనేవి అనౌన్స్ చేస్తారో లేదో తెలియదు, కానీ మొత్తానికైతే ఒక అనుబంధ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. అది మళ్ళీ రిజల్ట్స్ వచ్చేలోపు మరొక 5,000 పెరిగే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఆ రకంగా చూసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో 15,000కి తక్కువ కాకుండా 20,000కి మించకుండా అయితే ఈ డిఎస్సి ముగుస్తుంది ప్రహసనం, telangana DSC. మరి ఆంధ్ర డిఎస్సికి వచ్చినట్లయితే 6,100, యాక్చువల్గా అక్కడ చాలా వేల పోస్టులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా telangana ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం 5,800తో చేతులు దులుపుకున్నట్టుగా జగన్ గారు కూడా దులుపుకున్నారు. అలా దులుపుకోవడం వల్ల దానివల్ల వచ్చే నష్టం లాభం అనేది వాళ్లే భరిస్తారు. దాని ఫలితం ఇదనేది రాబోయే రోజుల్లో కాలమే చెప్తుంది. telangana మాదిరిగా ఆంధ్ర డిఎస్సి యొక్క పోస్టులు పెరిగే అవకాశం ఉందంటే జగన్ గారు వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోస్టు పెరిగే అవకాశం లేదు. ఆ 6,100 మాత్రమే రిక్రూట్ చేస్తారని ఆయన పచ్చిగా చెప్పడమే ఇండైరెక్ట్గా. ఇక చంద్రబాబు గారు అంటే టీడీపీ వాళ్ళు ఈ 6,100కి అదనంగా మేము కొన్ని వేల పోస్టులు వేస్తామని హామీ ఇస్తారు, దాన్ని నిలబెట్టుకుంటారు కూడా. ఎందుకంటే హామీ ఇచ్చారు కాబట్టి. జగన్ గారు హామీ ఇవ్వకుండా ముందుగానే ఈ డిఎస్సి వల్ల పెద్దగా ఉపయోగం ఉందనుకున్నారు లేదనుకున్నారు తెలియదు. మరి వేస్తే అద్భుతంగా ఓట్లు వచ్చేస్తాయనుకున్నారు తెలియదు, కానీ ఏదో చేతులు దులుపుకున్నారు. సో దాని యొక్క రిజల్ట్ వేరే రకంగా ఉండవచ్చు నేను అనుకోవడం. సో ఆంధ్రాలో అయితే అలా ఒకళ్ళు వస్తే ఒక రకంగా ఉంటుంది ఫలితం, ఇంకొకళ్ళు వస్తే పోస్టు పెరిగే అవకాశం ఉంటుంది. ఇక గురుకుల ఫలితాలకు వచ్చినట్లయితే గురుకుల ఫలితాలు telangana లో గురుకులంలో కార్తీక దీపం అనుకో, ఒక దీపం పెట్టినట్టే. ఈ ఫలితాలకి ఎప్పుడు జడ్జిమెంట్ వస్తుంది, ఎంతకాలం పడుతుంది? ఇంకొక సమాచారం ఏంటంటే ఎవరికి అనుకూలంగా వచ్చినా వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు కూడా వెళ్లేందుకు సిద్ధపడుతున్నట్టుగా సమాచారం. అంటే ఈ రకం చూసినట్లయితే ఈ ఫలితాలు అనేవి ఎప్పుడు వస్తాయన్నది కొద్దిగా సందేహాత్మకంగానే చెప్పచ్చు. మరి ఇందులో ప్రభుత్వం జోక్యం కల్పించుకుంటుందా అంటే ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలు వచ్చే క్రమంలో ఒకరికి జోక్యం కల్పించుకొని కోర్టుకు ఒక విధానపరమైన నిర్ణయం తెలియపరిస్తే ఒకరికి న్యాయం జరిగి ఇంకొకరికి అన్యాయం జరిగి అనే భావన వెళుతుంది. కాబట్టి ప్రభుత్వం అయితే ఈ విషయంలో గురుకుల ఫలితాల విషయంలో మాత్రం జోక్యం కల్పించుకుంటుందని నేనైతే అనుకోను.
ఇక గురుకుల ఫలితాలకు సంబంధించి మాత్రం చాలా బౌండరీస్ దాటిపోయే విషయం చాలా వరకు వెళ్ళిపోయినట్టే. సో దానిని ట్రీట్ చేసుకోవడం, దాని యొక్క సమస్యకి పరిష్కారం దాని పరిధిలోనే అది వెతుక్కునే మళ్ళీ బయట రావడం తప్ప మరి ఇప్పట్లో వచ్చే అవకాశం నాకైతే కనిపించట్లేదు. గ్రూప్ 4 సంబంధించిన జేఎల్ సంబంధించిన ఫలితాలు మాత్రం టీఎస్పీఎస్సీ బోర్డు వెంటనే రిలీజ్ చేయాలని సిద్ధపడుతున్నట్టుగా సమాచారం. మనకి ఎన్నికల నోటిఫికేషన్కి ముందే ఈ రెండు ఫలితాలు, ముఖ్యంగా జేఎల్ ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఆ రకంగా జేఎల్ ఫలితాలు వచ్చినా లేదా గ్రూప్ 4 వచ్చినా కానీ గురుకుల ఫలితాల్లో ఉన్నటువంటి ట్రైనింగ్ గ్రాడ్ టీచర్ పోస్టుల దగ్గర చాలామంది ఫిల్టర్ అవుతారు కూడా. ఎందుకంటే వాళ్ళలో చాలామంది గ్రూప్ 4 వచ్చేవాళ్ళు ఉన్నారు, జేఎల్ వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ రకంగా గురుకుల ఫలితాలు కొద్దిగా లేట్ అవడం బెటర్ ఏమో కానీ, మంచిదేమో కానీ, ఇంకా బాగా బాగా లేట్ అవడం అనేది అసహనానికి గురి చేసే అంశం. సో అట్లా ఆ జేఎల్ ఫలితాలు అయితే పక్కాగా వచ్చేస్తాయి, ఆగవు. గ్రూప్ 4 కూడా కొద్ది రోజుల్లోనే దాని తర్వాత వెంటనే రిలీజ్ చేసే అవకాశం ఉంది. గ్రూప్ 1 నోటిఫికేషన్ పట్ల కూడా ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం ఇంకా తీసుకోలేదు. ఫిబ్రవరి 1వ తారీఖు రావాల్సిన నోటిఫికేషన్ రాలేదు. అది కూడా నోటిఫికేషన్ ఎన్నికల నగారా మోగే ముందే వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నాయి. సో గ్రూప్ 2 సంబంధించి కూడా నేను గతంలో చెప్పా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరికొన్ని పోస్టులు యాడ్ చేసి కొత్త నోటిఫికేషన్ వస్తుందని చెప్పా. అలాగే జరుగుతుంది. గ్రూప్ 2 విషయంలో కూడా అదనంగా కొన్ని పోస్టులు యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో ఆ పోస్టులతో ఒక మంచి నోటిఫికేషన్ విత్ ఎగ్జామ్ డేట్ సహా వచ్చే అవకాశం ఉంది. మిత్రులారా, గురుకుల ఫలితాలు అనేవి ఎవరికి ఒక పక్కాగా ఈ సమయం అనే చెప్పే విధంగా లేదు. ఎప్పుడప్పుడు వాయిదాలు పడుతూ వస్తున్న సంగతి తెలిసిందే. అక్కడి నుంచి మళ్ళీ పై కోర్టుకు వెళ్తే మాత్రం ఇక అది ఇప్పట్లో తేలే అంశం కాదన్న సంగతి నాకైతే అనిపిస్తుంది మిత్రులారా. అలాగే డిఎస్ సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆంధ్ర డిఎస్సి కానీ telangana డిఎస్సి సంబంధించి కానీ ఒక 15 నుంచి 16,000, ఇక్కడ ఒక 6,000 పోస్టులతో అక్కడ దాదాపు 20,000 పోస్టులు మనకు అందుబాటులో. కాకపోతే అవి నాన్ కేటగిరీ. మనం ఎలా అయితే telangana లో పక్క జిల్లా నాన్ లోకల్ అనుకుంటాం, అలాగే ఆంధ్రాను కూడా ఒక జిల్లాగా ఒక నాన్ లోకల్ కేటగిరీగా భావిస్తే అక్కడ కూడా మనం ప్రిపేర్ అవ్వచ్చు. కాకపోతే 6,000 పోస్టుల్లో పోస్టులు నాన్ లోకల్ కేటగిరీ కింద వచ్చే పోస్టులు చాలా చాలా తక్కువ ఉండొచ్చు. ఏ రకంగా చూసినా కానీ 6,100 పోస్టులతో ఒక డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఆంధ్ర బీఈడి విద్యార్థుల్ని కానీ టీటీసీ విద్యార్థులు కానీ చాలా డిసప్పాయింట్ గురి చేసింది. ముఖ్యంగా నేనైతే మళ్ళీ telangana రిజల్ట్, అసెంబ్లీ రిజల్ట్ అక్కడ కూడా రిపీట్ అవుతుంది. దీనివల్ల ఆల్రెడీ చాలా సంకేతాలు అందుతున్నాయి. నిరుద్యోగుల పరిస్థితి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. ఇక ఉద్యోగుల సంగతి సరే సరే. సో ఏదైనా కూడా ఎవరి కర్మకి వాళ్ళ బాధ్యులు, ఎవరి అనుకూలంగా మనకి నిరుద్యోగులకి అనుకూలంగా ఉంటే వాళ్ళకే ఇప్పుడు కూడా ఫలితం అనేది అనుకూలంగా వస్తున్న సంగతి telangana నిరూపించబడింది. మళ్ళీ ఒకసారి ఆంధ్రాలో కూడా నిరూపించబడుతున్నది నా భావన. మిత్రులారా, మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు నమస్తే.